Hello, hi, welcome to 6TV. Cycle ప్రియకు Honda ఒక అద్భుతమైన శుభవార్త అందించింది. భారత ఆటోమొబైల్ రంగం అద్భుతమైన వృద్ధిని సాధిస్తున్న ఈ సమయంలో ఈ సరికొత్త సైకిల్ని ఆవిష్కరిస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లోకి ఈ విద్యుత్ సైకిల్ని ప్రవేశపెడుతున్నారు. మొదట బైక్లు, ఆ తర్వాత electric స్కూటర్లు, electric కార్ల వరకు మార్కెట్లో అనేక రకాల వాహనాలు అందుబాటులో ఉంటున్నాయి. పైగా పెరుగుతున్న పెట్రోల్ డీజిల్ ధరలు కూడా వీటి డిమాండ్కి కారణం అవుతున్నాయి. కేవలం పెట్రోలు డీజిల్ ధరల పెరుగుదల మాత్రమే కాదు, పర్యావరణంపై శ్రద్ధ, కాలుష్య నియంత్రణపై బాధ్యత పెరగడం వల్ల కూడా electric వాహనాలపై ఆసక్తి కలిగేలా చేస్తోంది. కాబట్టి కొనుగోలుదారులను దృష్టిలో పెట్టుకొని వివిధ రకాల కార్లు, బైకులు మార్కెట్లో ప్రత్యక్షమవుతున్నాయి. పైగా ఈ వాహనాలు అధిక సంఖ్యలో అమ్ముడుపోవడానికి కారణం కూడా లేకపోలేదు. సరసమైన ధర, ఇంకా సులభంగా అందుబాటులో ఉండడమే అంటున్నారు నిపుణులు. ఈసారి జపాన్ కంపెనీ హోండా అద్భుతమైన సైకిల్ ని తెరపైకి తెచ్చింది. ఈ electric సైకిల్లో చాలా గొప్ప ఫీచర్లు దాగి ఉన్నాయి. పైగా దీని ధర గురించి తెలిస్తే నిజంగా అద్భుతమనే అంటారు. కేవలం 2000 రూపాయల డౌన్ పేమెంట్ తో ఈ సైకిల్ ను మీరు సొంతం చేసుకోవచ్చు. అన్నట్టు ఈ సైకిల్ పేరు చెప్పనలేదు కదూ, దీని పేరు హోండా EMTB fast. ఒక్కసారి ఈ electric సైకిల్ ఫీచర్స్ ఏమిటో ఒక్కసారి చూద్దాం. ఈ సైకిల్ ని ఒక్కసారిగా ఫుల్ గా ఛార్జ్ చేస్తే చాలు, గరిష్టంగా 150 కిలోమీటర్లు ప్రయాణించవచ్చు. అంతేకాదు, కేవలం 3 గంటల్లోగా ఇది ఫుల్ ఛార్జ్ అవుతుంది. ఇది కేవలం సైకిలే కదా, ఎంత వేగంతో వెళ్తుందిలే అని తేలికగా తీసి పారేస్తే పప్పులో కాలేసినట్టే. ఇది గంటకు 45 కిలోమీటర్ల వేగంతో పరుగులు పెట్టగలదు. ఇక మార్కెట్లోని దీని ధర 19,999 రూపాయలు, అంటే ఒక్క రూపాయి తక్కువ 20,000 అన్నమాట. అయితే కేవలం 2,000 రూపాయల డౌన్ పేమెంట్ చెల్లించి ఈ electric సైకిల్ ను మీ వెంట తీసుకెళ్లవచ్చు. మిగిలిన మొత్తాన్ని వాయిదాల పద్ధతిలో చెల్లించే అవకాశం ఉందట. ప్రస్తుతం మార్కెట్లో వివిధ కంపెనీలకు చెందిన అనేక రకాల electric సైకిళ్లు అందుబాటులో ఉన్నాయి. ఈ electric సైకిల్ అన్ని కూడా విభిన్న ఫీచర్స్తో ఉంటాయి. చూస్తే మాత్రం ఒకదానితో ఒకటి ఎందులోనూ తీసిపోదు అనిపిస్తుంది. అయితే ఈ honda electric cycle మాత్రం కొత్త ఫీచర్స్తో మార్కెట్లోకి వస్తుంది. పైగా ఇది చూడగానే అందరి దృష్టిని ఇట్టే ఆకట్టుకుంటోంది. ఈ electric సైకిల్ని ఉపయోగించి సుమారు 100 కిలోమీటర్ల పైనే ఈజీగా జర్నీ చేయొచ్చు. ఈ electric సైకిల్ను మోడర్న్ ఫీచర్స్తో కంపెనీ చాలా ఆకర్షణీయంగా తీర్చిదిద్దిందనే చెప్పాలేమో. దీనిని చూడగానే కొనేయాలి అనేలా ఉండటమే కాకుండా ధర కూడా అందుబాటులో ఉండటం మరో విశేషం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 6TV.